Hello everyone, ఈరోజు మనం ధారీ దేవి ఆలయం గురించి తెలుసుకుందాం. ధారీ దేవి ఆలయం ఉత్తరాఖండ్లోని శ్రీనగర్ మరియు రుద్రప్రయాగ మధ్య అలక్నందా నది ఒడ్డున ఉంది. ఈ ఆలయంలోని విగ్రహంలో అమ్మవారి పై సగభాగం మాత్రమే ఉంటుంది. క్రింది భాగం ఖాళీ మట్లో ఉంది. ధారీ దేవి ఉదయం బాలిక, మధ్యాహ్నం యువతి, సాయంత్రం వృద్ధురాలిగా మారుతూ పూజలు అందుకుంటుంది. ఈ ఆలయం గర్వాల్ ప్రాంతంలో చాలా కాలం నుంచి ఉంది మరియు ఇక్కడ అలక్నంద నది ప్రవాహాన్ని దేవత నియంత్రిస్తుందని నమ్ముతారు. ధారీ దేవి ఉత్తరాఖండ్లోని 4 ధాములను అంటే బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి రక్షించే దేవతగా పరిగణించబడుతుంది. ఇది ఫ్రెండ్స్ ధారీ దేవి ఆలయం గురించి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. Thank you.